ఒసే రాములమ్మగా తెలుగు ప్రజలకు దగ్గరైన నాయిక, లేడీ పోలీస్గా మాస్ను ఊపేసిన నటీమణి, రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేసిన ఫైర్ బ్రాండ్ తానే మన Vijayashanti. తెలుగు ప్రేక్షకుల మనసుల్లో ఆమెకంటూ ఉన్న స్థానం అందరికీ చక్కగా తెలుసు. అయితే ఈరోజు తన బర్త్డే సందర్భంగా ఆమె జీవితం, సినిమా ప్రయాణం, వ్యక్తిగత విషయాలపై ఒక లుక్ వేసేద్దాం. జూన్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరు అప్పటి మద్రాసులో పుట్టిన Vijayashanti తెలంగాణ ఆడపిల్ల అని చెప్పుకోవడానికే ఇష్టపడుతోంది. ఎందుకంటే తన తల్లిదండ్రులది మన వరంగల్ జిల్లానే. ఇక సినిమాల విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభైలో కిలాడి కృష్ణుడు అనే తెలుగు సినిమాలో నటనా ప్రస్థానం మొదలుపెట్టారు Vijayashanti. నెక్స్ట్ సత్యం శివం, పండంటి జీవితం సినిమాలతో బిజీగా మారి అప్పటి నుంచి వరుసగా సినిమాలు చేస్తూ ఎనభైల చివరి నాటికి స్టార్ హీరోయిన్ గా ఎదిగారు Vijayashanti. ఆ కాలంలో Vijayashanti ఓ మినిమం గ్యారంటీ నాయిక. ఆమె ఉంటే సినిమాకు ఓ స్థాయిలో ఓపెనింగ్ గ్యారంటీ అని నిర్మాతలు నమ్మే పరిస్థితి ఉండేది. కానీ కెరీర్ కి టర్నింగ్ పాయింట్ మాత్రం పంతొమ్మిది వందల తొంభైలో కర్తవ్యం రూపంలో వచ్చింది. తాను పోషించిన డీసీపీ విజయ పాత్ర ఆమెను లేడీ అమితాబ్గా మార్చేసింది. ఆ సినిమా ఆమెకు జాతీయ అవార్డును కూడా అందించిందని చెప్పకపోతే అన్యాయమవుతోంది. తరువాత నేటి భారతం, ధర్మాత్ముడు, పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు, ఛాలెంజ్, ఈ చరిత్ర ఇంకెన్నాళ్ళు, దేవాలయం, వందే మాతరం, ప్రతిఘటన, కొండవీటి రాజా, శత్రువు, గ్యాంగ్ లీడర్, స్వయం కృషి వంటి చిత్రాల్లో ఆమె పాత్రలు మగ హీరోలతో పోటీ పడేలా ఉండేవి. అలాంటి mass dialogue delivery, powerful body language ఆమెకు ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇక తనకి వచ్చిన అవార్డ్స్ గురించి చెప్పాలంటే నేషనల్ అవార్డ్, కర్తవ్యం కోసం ఉత్తమ నటిగా నంది అవార్డులు, ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులు ఇలా చాలా వచ్చాయి. అయితే తాను మాత్రం ప్రేక్షకులు ఇచ్చిన లక్షల మంది అభిమానుల ప్రేమే అసలైన అవార్డు అని చెప్పుకుంటారు. Vijayashanti పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మోటూరి వెంకట శ్రీనివాస్ ప్రసాద్ అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు. సినిమాల్లో రాణించిన తరువాత ప్రజల కోసం పనిచేయాలనే లక్ష్యంతో రాజకీయాల్లోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీలో చేరి ఆ తర్వాత టీఆర్ఎస్లో చేరారు. ఆమె పోరాటం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి మద్దతుగా నిలిచింది. రెండు వేల తొమ్మిదిలో మెదక్ ఎంపీగా గెలిచారు. తరువాత కొంతకాలం రాజకీయాల నుంచి విరామం తీసుకున్న ఆమె ఇటీవల మళ్లీ బీజేపీలో చేరి పునరాగమనం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. పవర్ఫుల్ స్పీచ్లతో ఆమె రాజకీయ స్టేజ్లపై కూడా మాస్ కనెక్ట్ తెచ్చుకుంటున్నారు. Vijayashanti సరిలేరు నీకెవ్వరు చిత్రంతో సినిమాల్లోకి సెకండ్ ఇన్నింగ్స్ ను స్టార్ట్ చేశారు. మహేష్ బాబుతో స్క్రీన్ షేర్ చేసుకుంటూ ఆమె తన ఒరిజినల్ ఎనర్జీ మళ్లీ ప్రూవ్ చేసుకున్నారు. ఆ తరువాత సినిమాల ఎంపికలో ఆమె క్లాస్ నే ఫాలో అవుతున్నారు. ఇంకా కళ్యాణ్ రామ్తో కలిసి Arjun son of Vyjayanthi cinema చేశారు Vijayashanti. దీంట్లో ఒక పవర్ఫుల్ ఐపీఎస్ ఆఫీసర్గా కనిపించి మళ్లీ ప్రేక్షకులను కట్టిపడేశారు. ఈ స్పెషల్ డే సందర్భంగా lady Amitabh, our lady super star Vijayashantiకి Politikos Vinodam channel తరపున జన్మదిన శుభాకాంక్షలు.
Please subscribe to the channel.
And download the Politikos app from the links in the description.